దాని మీద ఏం రాసి ఉంటుంది?
ఉమ్మివేయవలెను.
అందుకని ప్రత్యేకించి అక్కడికి వెళ్ళి వేశారు. వాడు వచ్చినా రాకపోయినా ఒక్కసారి ఆ అని దాంట్లో వేసి వచ్చాడు. అంతేగాని చెట్టు మొదట్లో మాత్రం వేయలే. అది పాపం ఎదురు చూస్తూ ఉంటుందండి. ఒక చెంచాడు నీళ్లు పోస్తాడేమో, నా ప్రాణాలు నిలబడతాయి కదా. కాస్త ఒక చుక్క వర్షం పడితే ఆకులు ఎలా రెపరెపలాడుతూ ఉంటాయి చూచారా అండి? వాటి ఆనందం ఎలా ఉంటుందో చూశారా? మన ఇంట్లో ఉన్న పిల్లవాడికి కొత్త చొక్కా వాడు అడగకుండా మనం కొనిస్తే వాడు ఆ చొక్కా వేసుకుని చూసుకుని అద్దం ముందు నుంచుని ఎట్టా ఆనందపడతాడో, రెండు చినుకులు పడితే ఆ చెట్టుకు ఉన్న కొమ్మలు రెమ్మలు ఆకులు అన్నీ అంత అంతగా ఆనందపడతాయండి. ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? వాటి ముఖాలు అంత ఆనందంగా ఉంటాయి. ఈ కనీసం ఓ మొక్కకి నీళ్లు పోశానా నేను? పోయలేదే. ఈ విధంగా నేను పోని ఎవరికీ సహాయం చేయలేదయ్యా, పోనీ ధర్మాన్ని అనుసరించి వేదం ఏమైనా చదివానా? పోనీ ధర్మాన్ని అనుసరించి శాస్త్రం ఏమైనా చదివానా? పోనీ ధర్మాన్ని అనుసరించి మూడు పూటల సంధ్యావందనం ఏమైనా చేశానా? బ్రాహ్మణ జన్మ పొందానే దేవతార్చన చేశానా? ఇట్లా ఆలోచిస్తూ ఉంటాడండి. ఆలోచించి నేను ఈ కష్టాలు అనుభవించక తప్పదు అనుకుంటూ ఉంటాడు. ఎవరైనా అంతే, తెలిసిందా అండి? ఆ ఆ కారణం చేత సౌమ్య నగరం అని ఓ నగరం పేరు చెప్పాం కదా. ఆ మొట్టమొదట ఆ నగరంలో అడుగు పెడితే అక్కడంతా సత్వగుణమే, చంద్రుడు ఉంటాడటండి. ఆ చంద్రుడి చల్లదనం కానీ ఆ చంద్రుని యొక్క దివ్యత్వం కానీ ఈ యాతనా శరీరం కలిగిన వాడికి దుఃఖాన్ని కలిగిస్తుంది కానీ ఆనందం కలిగించదుట. తెలిసిందా అండి? అదేమిటయ్యా, ఎందుకు కలగదు? భూలోకంలో ఉన్నటువంటి వాళ్ళు చంద్రుణ్ణి చూసి ఆనందపడతారు కదా, ఆహా ఏమి చంద్రబింబము అంటారు. అందంగా ఉన్న వాళ్ళను కూడా దేంతో పోలుస్తారండి? చంద్రబింబము వంటి మోము అని. అర్థమైందా అండి? ఆ చంద్రుని కాంతికి ఏమని పేరో తెలిసిన? ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని చేయిస్తున్నటువంటి ముగ్గురు పిల్లల్లో ఇద్దరికి అదే పేరుంది, వెన్నెల అని అర్థం. తెలిసిందా అండి? అంత చక్కని వెన్నెల కాంతి లోకానికి ఆనందాన్ని ఇస్తుందా? మరణించిన వాడికి, ఆ యాతనా శరీరం ఉన్న వాడికి దుఃఖాన్నే ఇస్తుంది అండి అది కూడా. తెలిసిందా అండి? కనుక ఇప్పుడు మనకేమర్థమైందో ఒక్కసారి వింటున్నారా అండి? నిద్రపోవటం లేదుగా, జాగ్రత్తగా వినండి. మనకేమి తెలిసింది దీనివల్ల? పున్నమి నాటి చందమామ కూడా నిండు వెన్నెల కూడా యాతనా శరీరంతో ఉన్నవాడికి దుఃఖాన్నే కలిగిస్తుంది కానీ సంతోషాన్ని ఇవ్వదు. ఎందువల్ల? పాపము చేసినటువంటి వాడు ఎటువంటి అమృతం కూడా వాడి పట్ల ఏమిగా మారిపోతుంది అంటే విషంగా మారిపోతుంది. ఎవరి ముందు? పాపం చేసిన వాడి దగ్గర. కనుక మనం ఒకవేళ మనకు ఎవరైనా అమృతాన్ని తెచ్చి ఇచ్చినా ఆ అమృతం విషంగా మారిపోతుంది. ఏ సందర్భంలో? పాపం కనుక చేసినట్లయితే. పుణ్యం కనుక చేశామా విషం కూడా ఏంగా మారుతుంది? అమృతంగా మారుతుంది. తెలిసిందా అండి? ఆ వదిన గారిని సంహరించడం కోసం, చంపేయడం కోసం ఆడపడుచైనటువంటి ఆవిడ మీరాబాయికి విషం ఇచ్చింది. ఆ ఆడపడుచు పేరు ఏమిటో తెలిసినా అండి? తెలుసా మీరాబాయి ఆడపడుచు పేరు? నేను చెబుతా, రాసుకోండి. ఊదాబాయి.
ఊదా.
ఆవిడ పేరేమిటి? అదేం పేరయ్యా ఊదాబాయి ఏమిటి అంటే, వీరి మాటలు వారికి, వారి మాటలు వారికి, వారి మాటలు ఇంకొకరికి ఎప్పుడూ ఊతూ ఉంటుంది ఆవిడ. అది ఆవిడ పని. అందుకోసమని ఊదాబాయి అని పేరు పెట్టారు ఊళ్ళో వాళ్ళందరూ. ఆవిడ ఏమి ఇచ్చిందయ్యా అంటే విషం ఇచ్చింది. చాలా మందికి ఇదే పని ఉంటుందండి. వీళ్ళింట్లో విషయాలు వాళ్ళింట్లోకి, వాళ్ళింట్లో విషయాలు వాళ్ళింటికి, ఎక్కడ విన్న విషయాలను అక్కడ మింగేద్దామనే ఆలోచన ఉండదు. అసలు మింగడం కాదు, బయటికి పంపించేయాలి. నువ్వు మింగద్దు, విని వదిలిపెట్టు. అక్కర్లేనివి నీకెందుకయ్యా? నీ కుటుంబాన్ని గురించి నువ్వు చూసుకో, పరాయి కుటుంబ సంగతి నీకెందుకమ్మా? ఎన్ని చోట్ల ఎంతమంది ఎన్ని రకాలుగా గొప్పగా చెబుతున్నారు, అయినా మనలో ఏమైనా పరివర్తన కలుగుతుందా? ఎందుకు కలగటం లేదు అనేది కూడా ఆలోచించుకోవాలండి. పరివర్తన తెచ్చుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. పుట్టుక చేతనే ఎవ్వరూ మహానుభావులు కాదు. ప్రయత్నం చేస్తే మహానుభావుల కన్నా గొప్పవాళ్ళు అవుతారు అందరూ. మానవుడు అనుకుంటే సాధించలేనిది లేదు. ఒకే ఒక్క కాలు ఉండి రెండవ కాలు తొడల వరకే ఉండి పదకొండేళ్ల వయస్సులో ఉన్న ఒక ఆడపిల్ల హిమాలయ పర్వతాలు ఎక్కిందని పేపర్లో చదివాం మనం. ఒక్క కాలుతో ఉన్న చిట్టి తల్లి ఎట్లా ఎక్కిందండి పైకి? చెయ్యాలి అనుకుంటే, సాధించాలి అనుకుంటే ఏ పనినైనా చేయగలిగిన సత్తా మానవ జన్మకు ఉన్నదండి. ఓ గేదెకు లేదు, ఓ పందికి లేదు, ఓ కుక్కకు లేదు, ఏమీ చేయలేదని. కానీ మనిషి ఏదైనా చేయగలడు, ఎంతైనా చేయగలడు. ఎప్పుడు? నేను చేస్తాను అనుకున్నప్పుడు, నేను చెయ్యాలి అనుకున్నప్పుడు. వాడికి మూడు కావాలి. ఏమిటా మూడు? ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఈ మూడు ఉన్నాయా వాడు సాధించలే.